దేవా విషయంలో మిథున ఏదైతే జరగకూడదు అని భయపడి తన మీద వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పడానికి ఒప్పుకుందో, కానీ ఇప్పుడు అదే పరిస్థితి మరలా వచ్చిందనమాట. దేవాని జైల్లో ఉన్నంత వరకు ఎవరు ఏం చేయలేరులే అని అనుకున్న మిథునకి పెద్ద షాకే చెప్పొచ్చు. దేవుడమ్మ జైల్లోనే ఎన్కౌంటర్ చేయించేలాగా ప్లాన్ చేస్తుంది. అయితే కోర్టుకు తీసుకొచ్చిన దేవ మిథునను చూసి, నువ్వు అనుకున్నది జరుగుతుంది కదా, ఇంకా సంతోషమే కదా, ఇంకెందుకు ఆ ముసలి కన్నీరు కారుస్తున్నావు అని దేవా అడిగితే, అదేంటి దేవా అలా మాట్లాడుతున్నావు, నేను ఇలా చేయడానికి ఒక కారణం ఉంది, అది తెలిసిన రోజు నువ్వే రియలైజ్ అవుతావని అంటూ ఉంటే, అప్పుడు దేవా ఉండి, ఏ కారణం లేకుండా ఒక వ్యక్తిని నేను కొట్టాను అంటే నీకు అర్థం కావడం లేదా, నేను కారణం లేకుండానే కొడతాను, వాడు ఎంత పెద్ద తప్పు చేస్తుంటే నేను కొట్టుంటాను, దాన్ని ఎందుకు అర్థం చేసుకోవడం లేదు, అది తెలిసిన రోజు నువ్వు నా విషయంలో పశ్చాత్తాపడతావు అన్నట్టు చెప్తాడు. ఇక మొత్తం మీద కోర్టులోకి అయితే తీసుకుని వెళ్తారు. అక్కడ దేవాకి ఇప్పుడిప్పుడు తయారైన శత్రువు ఈ ఆదిత్య. ఆదిత్య అడిగే ప్రశ్నలు, అలాగే తన భార్య సాక్ష్యం చెప్పింది, ఇక మీరు కఠినంగా శిక్షించాలి అని జడ్జి గారితో చెప్తే 16 ఏళ్ళు జైలు శిక్ష అయితే వేయడం జరుగుతుందనమాట. ఇది అసలు ఊహించలేదు మిథున. కానీ అక్కడ ఆ విధంగా వాళ్ళు క్రియేట్ చేసుకున్నారు. ఎఫ్ఐఆర్లో ఈ మిథున రాసిచ్చింది ఒకటైతే వాళ్ళు క్రియేట్ చేసుకుంది ఇంకొకలాగా చేసుకొని 16 ఏళ్ళు జైలు శిక్ష అనుభవించేలాగా చేశారనమాట. అటు దేవుడమ్మ హ్యాపీ, 16 ఏళ్ళు కదా ఈలోపే తప్పించుకుని పోదాం అనుకున్నాడు, ఎన్కౌంటర్ చేయించేశారు అన్నట్టు చెప్పేద్దామని. 16 ఏళ్ళు అనగానే ఇక సత్యమూర్తి కానీ శారదమ్మ కానీ అందరూ షాక్ అయిపోతారు. ఇక శారదమ్మ కన్నీరు మున్నీరు అయిపోతూ ఉంటుంది. మరి మిథున ఈ విషయంలో ఏం చేస్తుంది ఏంటి అనేది కమింగ్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.